అలా బాధేస్తుందని చూస్తూ ఉంటే నేను కూడా విశ్వవిద్యాలయంలో చాలా కాలం చదువుకున్నా అధ్యాపకుడిగా పనిచేశా విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి ఆచార్యులకు సంబంధించి అసోసియేషన్లో చాలా కాలం రాష్ట్రంలో పనిచేశాను కానీ ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి మారుతూ ఉంటాయి ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు మారుతూ ఉంటారు కానీ యూనివర్సిటీ అంటే ఒక గొప్ప ఆలోచన యూనివర్సిటీ అంటే మేధస్థుని తయారు చేసే ఒక కర్మాగారం లాంటిది దాంట్లో ఒకసారి ఒక ప్రభుత్వం వైస్ ఛాన్సలర్ని అపాయింట్ చేస్తే అతని టెన్యూర్ అయిపోయిన దాకా ఎవరు కదిలించరు యూజీసీ నామ్స్ ప్రకారం యూనివర్సిటీస్ ఉంటాయి అటానమీ అనేది వస్తుంది చాలామంది వైస్ ఛాన్సలర్ మాకు చూసాం కళ్ళతో ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ ఆనాడు అపాయింట్ చేసిన కానీ తెలుగుదేశం పార్టీ అపాయింట్ చేసిన వైస్ ఛాన్సలర్స్ కానీ వాళ్ళ టైం అంతా బ్రహ్మ టర్మ్ అంతా బ్రహ్మాండంగా పనిచేసి యూనివర్సిటీ ఉజ్వలమైన భవిష్యత్తుని ప్రజలకు చదువుకునే పిల్లలకు మంచి అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితి చూసి ఈరోజు చాలా బాధపడతారు ఉన్నారు ఎక్కడంటే ప్రభుత్వం మారితే వైస్ ఛాన్సలర్ను మారుకో పారిపోమని చెప్పేసి గొడవ చేసి తలుపులేసి కొట్టబోయి రిజైన్ చేయించమనేది ఎక్కడ ఉందా నేను కూడా చూసాను రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో చూసాను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు చూసాం తెలుగుదేశం ఆరుజునున్నటువంటి వైస్ ఛాన్సలర్స్ చూసాం తెలుగుదేశం అపాయం చేసినటువంటి వైస్ ఛాన్సలర్స్ తెలుగుదేశం పార్టీ అధికారం పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక పనిచేసినటువంటి వాళ్ళని చూస్తాం నేనైతే ఉదాహరణకు ఆంధ్ర యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా దరిదాపు ఇరవై మూడు సంవత్సరాలు ఒక ఒక వ్యక్తి రిజిస్టార్గా చేశాడు మద్ది గోపాలకృష్ణారెడ్డి గారు ఆరున్నర సంవత్సరాలు వైస్ ఛాన్సలర్గా చేశారు తర్వాత ఆయనకు ముందు కానీ తర్వాత కానీ కోరే రామకృష్ణారావు గారు లాంటి వాళ్ళు కానీ కేవీ రమణ గారు లాంటి వారు కానీ వైసీపీ సింహాద్రి లాంటి వాళ్ళు కానీ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ అపాయింట్ చేస్తే కేవీ రమణ గారిని కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కంటిన్యూ చేసి హారత పట్టి పంపించినటువంటి పరిస్థితి చూసాం ఒకప్పుడు ఇచ్చి మాత్రం తెలుగుదేశం అపాయింట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా పనిచేయించి పంపించే తీరు చూసాం స్టేట్ కౌన్సిల్ ఆఫ్ హైర్ ఎడ్యుకేషన్లో జయరామ్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే రెడ్డి గారు లాంటి వాటి ప్రభుత్వం లాంటి పనిచేసిన వాళ్ళ పనితీరుని ప్రభుత్వాలు మారినా ఎక్కడా వాళ్ళు మార్చినటువంటి పరిస్థితి ప్రభుత్వము ఎంత ఆలోచన ఆలోచిస్తే ఆ అడుగుతా ఉన్న ప్రభుత్వాన్ని అయా విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించొద్దు పార్టీలతో మిళితం చేయవచ్చు ఏ వైద్య ఛాన్సలర్ తప్పు చేసుకుండొచ్చేమో కానీ తీసే పద్ధతి అతన్ని తొలగించే పద్ధతి ఉంది ఒకలా వైస్ ఛాన్సలర్ మీద ఆరోపణలు అభియోగాలుంటే మీరు తీటాక లేదు సుమా భయపెడితే తీటాక లేదు సుమా వాళ్ళు రిజైన్ చేయటానికి లేదు సుమా గవర్నర్కి కంప్లైంట్ ఇస్తే అతను అపాయింటెడ్ అథారిటీ గవర్నర్ గవర్నర్కి అపాయింట్ చేస్తే అతను కమిటీ చేసి తప్పులు చూసి తప్పులు జరిగి ఉంటే అతను డెసిషన్ తీసుకోవాలి కానీ మీరు భయపెడితేనో బాగా పెడితేనో వెళ్ళిపోవాలంటే వెళ్తే ఇంకా వ్యవస్థ ఎట్టిపోతుందని అడుగుతా మనం చాలా తప్పు తప్పు జరుగుతాం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం రావచ్చు అధికారం రావచ్చు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండొచ్చు కానీ వైస్ ఛాన్సలర్స్ని భయపెట్టి రిజైన్ అనే సంస్కృతి చాలా తప్పు రాబోయే రోజుల్లో విద్యా వ్యవస్థ కలకితమైపోతుంది ఒక ప్రొసీజర్ అనేది ఉంది వైస్ ఛాన్సలర్ని అపాయింట్ చేసేది గవర్నర్ ఆయన మీద ఎలిగేషన్స్ తప్పులు ఆయన చేస్తే ఎంక్వైరీ చేసి రిపోర్ట్ని బేస్ చేసుకుని డైరెక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉందని మినిమం ఇంకెత జ్ఞానం లేకుండా ప్రభుత్వం పనిచేస్తూ ఉందంటే వ్యవస్థను ఎడి తీసుకెళ్తుందో అర్థం కావట్లేదని బాధపడతా చదువుకున్న చదువుకున్నవాడిగా ఉద్యోగం చేసిన వాడిగా విశ్వవిద్యాలయంలో పనిచేసిన వాడిగా వైస్ ఛాన్సలర్ అనేక మందిని చూసిన వాడిగా రాష్ట్రంలో అనేక మంది వైస్ ఛాన్సలర్ యొక్క పరితనాన్ని తెలుసుకున్నవాడిగా ఇది చాలా తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి ఎక్కడైనా ఒక ప్రొసీజర్ నిజంగా వైస్ ఛాన్సలర్ తీయాలనుకోండి తీయండి దాన్ని ఒక పద్ధతి ఉంది మీరు గవర్నర్ కంప్లైంట్స్ ఇచ్చి గవర్నర్ ఎంక్వైరీ చేయించి అప్పుడు ఆయన ద్వారా తీసుకుంటే అది పద్ధతి కానీ తప్పుగా భయపెట్టి అధికారం ఉందని దాంతో భయపెట్టి చేయడం చాలా తప్పిదం చాలా తప్పు చేస్తా ఉన్నారు సరిదిద్దు కావాలని తోలుగుతాం సార్ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీతో పాటు వాళ్ళ అనుకూల మీడియా చేస్తుంది అసలు సార్ బళ్ళు అవుతాయి ఓళ్ళ బళ్ళు అవుతాయి పేదవాళ్ళు పెద్దవాళ్ళు అంటూ ఉంటారే యుద్ధం ఇప్పుడు ఒక చోట పడుకోదని ఒకసారి అడ్డు పొడుకుంటుంది ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మీరు మారినప్పుడు ఒక వ్యక్తి మీదో వ్యవస్థ మీదో మీరు బురద చల్లాలనో అభాస్ పాలు చేయాలనో లేకపోతే వ్యతిరేకంగా మాట్లాడాలనో ప్రజలను తప్పు బాబు పట్టించాలేనో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతమంది సెక్యూరిటీ ఉండాలి మొత్తం లెక్కేసిన నూట అరవై తొమ్మిది మంది లోపం మీరు ఆరు తొమ్మిది వందల మంది అని చెప్తా ఉన్నారంటే ఎందుకు అబద్ధాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద తల్లుతున్నట్లు ఉన్నాను ఏ మేము మేము అధికారం వచ్చినప్పుడు మేము ఎప్పుడు అలా చేయలేదే చంద్రబాబు నాయుడు గారి కోసం ఎప్పుడు ఆ విధంగా మాట్లాడలేదు పాలసీస్ విషయంలో మాట్లాడాం పాలసీ విషయంలో మాట్లాడండి అధికారాన్ని మీరు వినియోగించుకోండి ప్రజలకు ఉపయోగపడే విషయంలో ఛాలెంజింగ్గా తీసుకు చేయండి కానీ లేనిపోయిన తప్పుడు ఆలోచనలు తప్పుడు మాటలు వచ్చి మీడియాలో చెప్పి ప్రజలను ప్రకద పట్టించారో జగన్మోహన్ రెడ్డి గారిని మీరు బురద జల్లాలని చూస్తే అది తప్పు అవుతుంది కొంచెం కొత్త కొత్త ఆలోచనలతో మీరు ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు లాంగ్ రన్లను మీరు ప్రభుత్వం బాగా నడపాలని మేము కోరుకుంటా ఉన్నాం మేము ఎక్కడ ఇలాంటి గొడవలు దాడులు అగాయిత్యాలు ఎక్కడ చేయలేదే ఎప్పుడైనా జరిగిందా విసుకొలిపామా కేడర్ని ఎప్పుడన్నా తప్పుదో పట్టమని చెప్పామా మేము ఎక్కడన్నా తప్పుడు ఆలోచనతో మాట్లాడి తీరు చూపించమండి ఎక్కడా లేదు ఎవరి మీద దాడి చేయటము